హాయ్ నమస్తే అందరికీ. ఇవాటి వీడియో వచ్చేసి క్యారెట్ హల్వా అండి. క్యారెట్ హల్వా చక్కగా చాలా చాలా బాగుంటుంది. చిన్న పిల్లలు అయితే చాలా ఇష్టపడతారు ఈ రెసిపీ అయితే. ఇంకా పెద్దవాళ్ళకి కూడా ఇష్టమే కదా. క్యారెట్ హల్వా ఒక్కొక్కరు ఒక్కొక్క తీరులో చేస్తుంటారు, అవి కూడా చాలా బాగుంటాయి. ఈ విధంగా ఈ రకంగా కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. నోట్లో వేయగానే అలా కరిగిపోతుంది అనమాట, అంత చక్కగా అంత టేస్ట్గా ఉంటుంది. క్యారెట్ చక్కగా మనము వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. క్యారెట్ ఫస్ట్ శుభ్రంగా కడిగేసుకుందాము. చక్కగా ఇలా కడిగేసుకొని పైనున్న పొట్టుని మనం పీలర్తో తీసేసుకొని ఇలా పీలర్తో చక్కగా తీసేసుకొని తురుమేసుకోవాలి. తురుము ప్లేట్లో మనము తీసేసుకుందాం. ఇలా తురిమి తీసేసుకున్నాక స్టవ్ అంటించుకొని చక్కగా ప్యాన్ పెట్టేసుకుందాం. ఒక కడాయి అయితే పెట్టేసుకొని అందులోకి రెండు లేక మూడు టేబుల్ స్పూన్లు నెయ్యి అయితే తీసేసుకుందాం. హీట్ ఎక్కినాక నెయ్యి కరిగిపోయింది. ఇక చక్కగా డ్రై ఫ్రూట్స్ అయితే మనము అందులోకి వేసుకొని రోస్ట్గా వేపుకుందాం. చక్కగా ఇలా రోస్ట్గా వేగినాక ఒక బౌల్లో ట్రాన్స్ఫర్ చేసుకుని అదే ప్యాన్లోనే నెయ్యి ఉంటుంది కదా, చాలుకుంటే ఇంకా ఒక స్పూను లేక రెండు స్పూన్లు నెయ్యి యాడ్ చేసుకొని ఇందాక తురుము పెట్టుకున్నామో ఆ క్యారెట్ తురుముని అందులోకి యాడ్ చేసేసుకుందాం. యాడ్ చేసుకొని చక్కగా పచ్చి వాసన పోయేంత వరకు అలా కలుపుతూనే ఉండాలి. ఇలా పదే పదే కలుపుతూనే ఉండాలి. చక్కగా కలుపుకొని కొద్దిగా అలా డ్రై అయినాక అందులోకి పాలు అయితే యాడ్ చేసుకుందాం. పాలు మనము చక్కగా కాంచి చల్లార్చి ఆ తర్వాత యాడ్ చేసుకుందాం. బాగా కొద్దిగా చిక్కబడుతుంది కదా, పాలు కాంచి కొంచెం చిక్కని పాలే మనం యాడ్ చేసుకోవాలన్నమాట. నేను ఒకటిన్నర కప్పు తీసుకున్నాను పాలు, అందులోనే కుక్ అవ్వాలి. ఇలా మనము పదే పదే కలుపుతూ ఉండాలి, లేకపోతే అడుగంటకపోతుంది. అలా అడుగంటేస్తుంది కాబట్టి ఇలా కలుపుతూ సిమ్లో పెట్టేసి తర్వాత మనం మూత పెట్టేసుకున్నామంటే వన్ మినిట్ అలా కుక్ అయిపోతుంది. పాలంతా ఎగిరిపోయి చక్కగా తిక్కుగా రావాలి. ఇలా తిక్కుగా వచ్చేంత వరకు మనం కలుపుతూనే ఉండాలి. ఇంకా ఇది పాలు నేను బాగా ఒక కాల్ లీటర్ తీసుకొని చక్కగా మరగ్గాంచి ఇలా తిక్కుగా వచ్చేంత వరకు కోవాలాగా రెడీ అవుతుంది. ఈ కోవా అయితే నేను యాడ్ చేసుకుంటున్నాను. మీరు మార్కెట్లో కోవా తీసేసుకొని పచ్చి కోవా వస్తుంది కదా, అది కూడా మీరు తీసుకొని యాడ్ చేసుకోవచ్చు. షుగర్ లేనిది కోవా నేను ఇలా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకొని ఇలా వేసుకున్నాను. ఇంకా చక్కగా కలిపేసుకున్నామంటే నేను కాల్ లీటర్ తీసుకున్నాను. కాలు బాగా చికెన్ పాలు అవుతే కన్నా మనం తీసుకుంటే చక్కగా వస్తుంది అన్నమాట కోవా.
ఇలా అందులోకి వేసేసి చక్కగా ఒక ఫైవ్ మినిట్స్ అలా కుక్ అవ్వనిచ్చినాక అందులోకి షుగర్ అయితే యాడ్ చేసుకుందాం. షుగరు మీరు తినే స్వీట్ని బట్టి యాడ్ చేసుకోండి. నేను వచ్చి అది ఒకటిన్నర కప్పు ఉంది కాబట్టి చక్కగా ఒక హాఫ్ కప్పు వేసుకున్న షుగరు సరిపోతుంది. మన తురుము ఒకటిన్నర కప్పు ఉంది నాకు, అందుకని నేను హాఫ్ కప్పు షుగర్ అయితే యాడ్ చేసుకున్నా. మీకు తురుము మూడు కప్పులు కానీ ఉంటే కనుక చక్కగా ఒకటిన్నర కప్పు మీరు యాడ్ చేసుకోండి షుగరు. ఇంకా డ్రై ఫ్రూట్స్, ఇలాచి పౌడర్ అయితే ఏలక్కలు గింజలు ఉంటాయి కదా, చక్కగా పౌడర్ చేసుకొని యాడ్ చేసుకోండి. అందులోకి ఇందాక మనం వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకుందాం. యాడ్ చేసుకొని ఒక వన్ మినిట్ ఒక ఫైవ్ మినిట్స్ అలా చక్కగా ఆ చక్కెర పాకం అంతా క్యారెట్కి చక్కగా పట్టేస్తుంది అనమాట. ఇలా సరైన బౌల్లో ట్రాన్స్ఫర్ చేసుకుందాము. కుక్ అయిపోయింది కదా, ఇలా ట్రాన్స్ఫర్ చేసుకొని సర్వ్ చేసుకుంటే ఇంకా చాలా చాలా టేస్ట్ అయిన క్యారెట్ హల్వా చాలా అంటే చాలా బాగుంటుంది. నోట్లో వేయగానే అలా కరిగిపోతుంది అనమాట, అంత చక్కగా ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.